నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. మామూలుగా పెసర పునుగులు అయితే నూనెలో వేయించడం మంచిది కాదని మనం ఇలా పెసరపప్పుతోటి చక్కగా గుంట పొంగనాలు చేసుకుందామండి. ఒక రెండు గంటలు పెసరపప్పుని కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత నీరు వంపేసి కొద్దిగా నీరు పోసి మిక్సీ పట్టుకోవాలి. దీనిలో కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. అలాగే నీరు కొద్దిగా పోసుకుని బాగా నలిగిన తర్వాత చూసుకుంటూ పోయాలి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగినంత వేసుకోవాలి. పిండి ఇలా నలిగింది కదండి, కొంచెం చిన్నగా తరిగిన అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి దీనిలో. అలా కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. స్టవ్ వెలిగించి గుంట పేనం వేడెక్కిన తర్వాత చూడండి, కొంచెం కొంచెం ఆయిల్ పోయాలండి దీనిలో. ఇట్లా అన్నిట్లో పోయాలి. దీనిలో చాలా కొంచెం చిటికెడు సోడా ఉప్పు వేసుకుంటే బాగా పొంగుతాయండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి హాఫ్ మాత్రమే వేయాలండి దీనిలో, పిండి ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే బాగా పొంగుతాయండి, అందుకని హాఫ్ పిండే వేసుకోవాలి. దీని మీద కొద్దిగా క్యారెట్ తురిమేసుకుంటే భలే అట్రాక్టివ్గా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కొత్తిమీర కూడా వేయాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మూత పెట్టేసేయాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, చూసుకోవాలి. మధ్యలో ఒకసారి ఇలా తీసి చూడాలండి, ఇంకొంచెం వేగాలి. వేగిన తర్వాత తిరగవేసి వేయాలి, మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఇప్పుడు వేగాయండి, అన్నీ తిరగవేయాలి ఇట్లా. ఇటువైపు కూడా కొంచెం చుక్క నూనె వేసుకుని కాల్చుకోవాలండి. ఇంకా వేగాయండి, తీసేస్తున్నాను. ఇవి రెడీ అయిపోయినాయండి. అల్లం చట్నీ మేము కొంచెం వాటర్ కలుపుకుని చేసుకుంటాం, బాగుంటుంది నిలువ పచ్చడి. దానిలో నంచుకుని తింటే చాలా బాగున్నాయి. కాకపోతే క్యారెట్ మటుకు వేయకండి, తీపి ఇష్టం లేని వాళ్ళు కొంచెం తీయగా అనిపిస్తుంది క్యారెట్. క్యారెట్ లేకుండా అల్లం పచ్చిమిర్చి అవన్నీ వేసాం కదా, ఉల్లిపాయలు, చాలా బాగుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఇదిగోండి లోపల ఇలా వచ్చాయండి, చాలా బాగుంది. చట్నీ అద్దుకుని తినండి. Thanks for watching అండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.